Welcome prajagonthukanews channel. వార్తల ఉద్మే చింతల మధుకృష్ణ. ప్ర- ఈరోజు ప్రధాన వార్త, bachannapet మండలంలో ఎండిపోయిన పొలాలకు నీళ్లను అందించాలని కట్కూర్ బిఎస్ఎన్ఆర్ గ్రామ రైతులు సోలమైల్ చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై ధర్నా రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా కట్కూర్ మాజీ సర్పంచ్ సునీతారాజు, బిఎస్ఆర్ నగర్ మాజీ సర్పంచ్ కోనేటి స్వామి మాట్లాడుతూ, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వానకాలంలో కానీ ఎండాకాలంలో కానీ ఒక్క ఎకరం పొలం కూడా ఎండిన చరిత్ర లేదని అన్నారు. ప్రతి ఎకరానికి నీటిని అందించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్లను అందించలేకపోతున్నారని, మండలంలో ఉన్న పలు గ్రామాలలో నీళ్లు లేక పొలాలు ఎండిపోవడంతో రైతులు రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడిందని, ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం స్పందించి చెరువులు కుంటలు నింపడానికి నీళ్లను విడుదల చేయాలని కోరారు.
ఈ రోజు కట్కూరు గ్రామానికి సంబంధించిన రైతులందరూ కలిసి ఈఎస్ఎన్ఆర్ స్టేజ్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఈ నీళ్లు అనేది ప్రతి గత పది సంవత్సరాలు నుండి ఏనాడు కూడా వేసిపోయిన పొలాలు, ఎంత మామూలుగా ఉన్న రైతు కూడా గుట్టాలు కూడా తీసుకుపోయి పొలాలుగా తరి పొలాలుగా తయారు చేసుకొని పది సంవత్సరాల నుండి మనం ఎలాంటి ఇబ్బంది పడకుండా వేసుకుంటూ పోతుంది. గత సంవత్సరం ఎండిపోయింది, ఈ సంవత్సరం ఎండిపోయింది, మేమే ఇచ్చిన పైప్ లైన్, మేమే వేసాం పైప్ లైన్ అని గొప్పలు చెప్తున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటి వరకు మన దేవతల పైప్ లైన్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అయితే మరి నీళ్ళు ఇప్పొచ్చు కదా. మరి ఈ పదేళ్ల నుండి ఇంత రైతులు మంచిగా కష్టపడలేకుండా ఎలాంటి ఇబ్బంది లేకున్నప్పుడు ఈ రెండు సంవత్సరాలు గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఈ పదిహేను నెలల నుండి ఎంత ఇబ్బంది హరికోస పెడుతున్నారు జనాలు ఒక్కొక్కరిని. చివరి మూమెంట్కి వచ్చే లాస్ట్ పొట్ట దశకు వచ్చే టైంలో కూడా ఇంతవరకు నీళ్లు అందిస్తే ఇప్పటి వరకు రైతులు ఎంతో ఆనందంగా వాళ్ళనే జీవితున్నారు కదా. మార్పు మార్పు అని కోరుకున్నారు. ఏ మార్పు వచ్చింది? రోడ్డు మీకు వచ్చే మార్పు వచ్చింది. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో వచ్చాం ఈ అడ్డ మీకు, సోలమేల అడ్డ మీకు ఇన్ని సంవత్సరాల తర్వాత, పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే అడ్డ మీకు రావాల్సి వచ్చింది. చూసావా మన పరిస్థితి? మార్పు అని కోరుకున్నందుకు మనకు నెత్తి మీద కత్తి వచ్చిన ఉ- ఉద్దారకమైంది కాంగ్రెస్ పార్టీ అనేది. ఇప్పటికిప్పుడు మరి ఎస్ఐ గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ గారితో మాట్లాడిస్తానన్నప్పుడు ఈ గారు మాట్లాడి ఎంత కరాఖండిగా చెప్పేస్తా ఉన్నారు, మీకు తపస్వాలికి పంపింగ్ కాదు అని చెప్పేసి క్లియర్ గా. ఈ కలబొలి మాటని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటా మేము ధర్నా చేస్తామనగానే ఇళ్ళ మెసేజ్ పెట్టుడు, అన్న మెసేజ్ పెట్టుడు, రెండు రోజుల నీళ్ళు వస్తాయి, మూడు రోజుల నీళ్ళు వస్తాయి. ఇప్పుడు కాంగ్రెస్ సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు ఒక అధికారి వచ్చి మాట్లాడితేనే కూడా ఆయన ఏగితో మాట్లాడితే ఏగితోనేమో నీళ్ళు వస్తాయని చెప్తాడు, ఈ ఏమో నీళ్ళు రావని చెప్తాడు. అంటే వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేవు. ఇది ఒక పార్టీ, ఇది ఒక కథ. కొంచెమైనా జనాల గురించి ఆలోచించాలి. మొత్తం ఇంత లేకపోతే ఎందుకు జీవితాలు? లేకపోతే మీరు శాత కాకపోతే ఊకోరి, మా వల్ల కాదని ఊకోరి. ఎన్నోసార్లు చెప్పినా ఈ రైతులు ఇప్పుడు అడిగోస పెట్టుకుంటా మమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాం. ఇట్లాంటి ఈ అడ్డాన్ని తెలంగాణ ఉద్యమానికి మొదటి నుండి అడ్డా, మన ఊరు నుండి ఎన్నో ఉద్యమాలు మొదలైన కేసీఆర్ అరెస్ట్ అయినప్పటి నుండి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎన్నో అడ్డాలు నడిచాం, మళ్ళీ అదే అడ్డా ఈ నుండి ఇక్కడ నుండి మొదలవుతుందని నేను నాంది పలుకుతున్నా, నేను అనుకుంటున్నాను. ఇక్కడ నుండి చెప్తున్నా, ఖబర్దార్ నాయకులారా, దయచేసి మీరు ఈ కళ్ళబొల్లి మాటలు, రాంగ్ ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో మాత్రం దయచేసి ఇవ్వకండి. రైతుల నోట్లలో మట్టి కొట్టకండి. రాదు అంటే రాదని చెప్పండి. వస్తాయి, ఇవాళ వస్తాయి, రేపు వస్తాయి. గత పదిహేను రోజుల కింద సేమ్ ఇట్టే బచ్చన్నపేట చౌరస్తాలో ధర్నా చేసాం. ఏమని చెప్పారు? పెట్టిన మెసేజ్ లోపలనే పదిహేను రెండు రోజుల నీళ్ళు చేస్తాయి. ఏం నీళ్ళు చేయండి చెప్పండి. ఏ రోజు ఒక్కసారి గ్రౌండ్ వచ్చి చూడండి ఎంత ఎండిపోతుందని. ఈ మిమ్మల్ని నమ్ముకొని మేము అన్ని పంట పొలాలు పంట పొలాలు ఏర్పాటు చేసుకున్నాం. దయచేసి మీరు అర్థం చేసుకుని ఎండిపోయిన పొలాలకు ఖచ్చితంగా యాభై వేల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వడం మాత్రం ఖచ్చితంగా మీరు తథ్యం. లేకపోతే మాత్రం ఈ ధర్నా అనేది కంటిన్యూ చేస్తాం. ఈ ధర్నా ఒక్క ఊరు సంబంధించిన జనాలు ఇంతమంది వచ్చారు, మీరు అర్థం చేసుకో. ఇరవై ఆరు గ్రామాల ప్రజలు వచ్చారనుకో ఏ విధంగా ఉంటుందో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఒక అధిక అధికారులకు కూడా ఒకసారి రాంగ్ ఇన్ఫర్మేషన్ దయచేసి మీరు ఇవ్వకండి. అధికారులు మీరు ఇవ్వడం ఏందో వచ్చింది మెసేజ్ ఇస్తున్నారు సోషల్ మీడియాలో. లేక మీకు శాత కాదని చెప్పి పేపర్ రాసేయండి, వీళ్ళెందులో ఇవ్వండి. బాగా పంట పొలం ఎండ పెట్టుకుంటామా లేకపోతే ఈ బర్రెలకి ఇచ్చుకున్నాం ఎవరికో వేసుకుంటాం, ఏం చేస్తాం మరి? మీలాంటి వాళ్ళు శాతగాని నాయకులు, శాతగాని అధికారులు ఉండడం వల్ల మీరు అర్థం చేసుకోరు. జై తెలంగాణ. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈ ఉద్యమం ఇప్పుడే మొదలైంది. ఖచ్చితంగా ఇది మాత్రం మీరు నీళ్లు ఇచ్చి మమ్మల్ని కాపాడపోతే మాత్రం రోడ్డు మీద పడుకునే రోజులు వస్తాయి. ఇన్నే టెంట్ వేసుకుని ఉంటాం. ఖబర్దార్ నాయకుల అధికారులు మరోసారి వినియోగిస్తున్నా. జై
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ రోజు bachannapet మండలంలోని కట్కూరు గ్రామ రైతులు మరియు బిఎస్ఆర్ నగర్ గ్రామ రైతులు, బంజేరు, బండనాగరం, లక్ష్మాపురు గ్రామము మరియు వీరన్నపేట గ్రామానికి చెందినటువంటి రైతులు వచ్చి ఎండిపోతున్నటువంటి పొలాలకు దేవాదుల పైపు లైన్ల ద్వారా గోదావరి జలాలను చెర్లు నింపి ఆ పంట పొలాలను కాపాడే ప్రయత్నం చేయాలి అని చెప్పి ప్రభుత్వానికి ఒక హెచ్చరికను లేదా విన్నపాన్ని చెలపడం తెలియజేయడం కోసం ఈ రోజు బిఎస్ఆర్ నగర్ రోడ్డు పైన ధర్నా నిర్వహించడం జరిగినది. ఈ ధర్నాలో అనేక మంది రైతులు పాల్గొనడం జరిగింది. ఈ ధర్నా ఎండుతున్నటువంటి పంటల పొలాలకు నీరు అందించాలని చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరి, అలసత్వము, రైతుల సంక్షేమం పట్టినటువంటి ఈ ప్రభుత్వము రైతులను అరుగోస గురి చేస్తూ గత పది సంవత్సరాలలో ఒక్క గుంట కూడా ఎండింది లేదు తెలంగాణ ప్రభుత్వ హయాంలో.
మరి వచ్చి పదిహేను నెలలైంది, మేము ప్రజా సంక్షేమ పరిపాలన కొనసాగిస్తున్నామని చెప్పుకునేటువంటి వీరు మరి రైతుల రైతులు ప్రజలు కాదా? రైతులకు సంక్షేమ పథకాలు వద్దా? ఇవన్నీ సంక్షేమ పథకాలు దేవుడెరుగు కానీ అన్నం పెట్టేటువంటి రైతుకు కన్నీరు తెప్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ప్రస్తుతానికి మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనే చెప్పాలి. ఎందుకు అంటే రైతు ఎద్దేసిన వ్యవసాయం, రైతు ఏడ్చినటువంటి రాజ్యము ఎక్కడ కూడా మనుగడ ఉన్నట్టు లేదు. అది తెలిసి కూడా ఈ రోజు రైతులను నిర్లక్ష్యానికి గురి చేస్తూ వారి కంట కన్నీరు పెట్టిస్తున్నటువంటి ప్రభుత్వము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. సోషల్ మీడియా ద్వారా ఇగొచ్చే అగొచ్చే వస్తున్నాయి వస్తున్నాయని ప్రలోభాలకు గురి చేస్తూ రైతులను పెట్టుబడి పెట్టించి లక్షలు ఒక ఎకరానికి కొన్ని ఐదు ఎకరాలకి ఇట్లా లక్షల పెట్టుబడి పెట్టి ఇప్పుడు పైప్ లైన్ పెంట చూడడం జరుగుతుంది. వస్తాయి కాబట్టి ఆశతో ఎదురు చూస్తూ రాత్రి భవన్లు కళ్ళలో ఒత్తులేసుకుని చూస్తున్నప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి దుష్ట ప్రచారాన్ని చూస్తూ కనుమింగ్ కనుమిని వింగుతూ ఎదురు చూస్తున్న సందర్భాలున్నాయి. కానీ ఈ రోజు మాకు తేట తెల్లమైంది. ఈ రోజు ధర్నా చేయడం వల్ల ఇక్కడ మనకు బొమ్మ.